థైరాయిడ్ అనేది మెడలో ఉండే ఒక చిన్న గ్రంథి. ఇది టీ త్రీ మరియు టీ ఫోర్ అనే హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది. ఈ హార్మోన్లు శరీరంలోని జీవక్రియలను నియంత్రిస్తాయి. జీవక్రియ అంటే మనం తీసుకునే ఆహారాన్ని శక్తిగా మార్చే ప్రక్రియ. థైరాయిడ్ హార్మోన్లు శరీర ఉష్ణోగ్రత, హృదయ స్పందన, రక్తపోటు మరియు బరువును కూడా ప్రభావితం చేస్తాయి. థైరాయిడ్ గ్రంథి సరిగ్గా పనిచేయనప్పుడు థైరాయిడ్ సమస్యలు వస్తాయి. రెండు రకాల థైరాయిడ్ సమస్యలు ఉన్నాయి. వాటిల్లో hypothyroidism ఒకటి. థైరాయిడ్ గ్రంథి తగినంత హార్మోన్లను ఉత్పత్తి చేయనప్పుడు ఈ పరిస్థితి ఏర్పడుతుంది. దీని వలన బరువు పెరగడం, అలసట, మలబద్ధకం, చలిగా ఉండటం వంటి లక్షణాలు కలుగుతాయి. రెండవది హైపర్ థైరాయిడిజం. ఇది థైరాయిడ్ గ్రంథి ఎక్కువ హార్మోన్లను ఉత్పత్తి చేసినప్పుడు ఈ పరిస్థితి ఏర్పడుతుంది. దీని వలన బరువు తగ్గడం, ఆందోళన, వేగవంతమైన హృదయ స్పందన, చెమటలు పట్టడం వంటి లక్షణాలు కలుగుతాయి. ఆహారం థైరాయిడ్ పనితీరును ప్రభావితం చేస్తుంది. కొన్ని ఆహారాలు థైరాయిడ్ హార్మోన్ల ఉత్పత్తిని పెంచొచ్చు లేదా తగ్గించొచ్చు. అయితే థైరాయిడ్ ఉన్నవారు చికెన్, మటన్, మాంసాహారాలు తినొచ్చా అనే సందేహాలు చాలా మందిలో ఉన్నాయి. చికెన్, మటన్లో ప్రోటీన్, ఐరన్, ఇతర పోషకాలు ఉంటాయి. అయితే వీటిలో కొవ్వు కూడా ఉంటుంది. థైరాయిడ్ సమస్య ఉన్నవారు చికెన్, మటన్ తినవచ్చా అనేది వారి పరిస్థితి మరియు తీసుకునే ఆహార పరిమాణంపై ఆధారపడి ఉంటుంది. చికెన్ చికెన్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. మటన్తో పోలిస్తే కొవ్వు తక్కువగా ఉంటుంది. కాబట్టి థైరాయిడ్ సమస్య ఉన్నవారు చికెన్ను మితంగా తీసుకోవచ్చు. ముఖ్యంగా ఉడికించిన లేదా కాల్చిన చికెన్ను తీసుకోవడం మంచిది. వేయించిన చికెన్లో కొవ్వు ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానిని నివారించాలి. ఇక మటన్ మటన్లో కొవ్వు మరియు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటాయి. hypothyroidism ఉన్నవారిలో కొలెస్ట్రాల్ స్థాయిలు ఎక్కువగా ఉండొచ్చు. కాబట్టి మటన్ను తక్కువ పరిమాణంలో తీసుకోవడం లేదా పూర్తిగా నివారించడం మంచిది. ఒకవేళ తీసుకోవాలనుకుంటే కొవ్వు తక్కువగా ఉండే భాగాలు తక్కువ పరిమాణంలో తీసుకోవాలి, తరచుగా తీసుకోకూడదు. థైరాయిడ్ సమస్య ఉన్నవారు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో ఇప్పుడు చూద్దాం. థైరాయిడ్ హార్మోన్ల ఉత్పత్తికి అయోడిన్ చాలా అవసరం. అయోడిన్ కలిగిన ఉప్పును వాడటం మరియు పాల ఉత్పత్తులు, గుడ్లు, చేపలు వంటివి అయోడిన్ ఉన్న ఆహారాలను తీసుకోవడం మంచిది. సెలీనియం కూడా థైరాయిడ్ హార్మోన్ల ఉత్పత్తికి అవసరం. గుడ్లు, చేపలు, నట్స్ వంటి సెలీనియం ఉన్న ఆహారాలను తీసుకోవడం మంచిది. జింక్ థైరాయిడ్ హార్మోన్ల మార్పిడికి అవసరం. మాంసం, గుడ్లు, నట్స్ వంటి జింక్ ఉన్న ఆహారాలను తీసుకోవడం మంచిది. కొన్ని ఆహారాలలో గోయిట్రోజెన్లు ఉంటాయి. ఇవి థైరాయిడ్ హార్మోన్ల ఉత్పత్తిని అడ్డుకోవచ్చు. క్యాబేజీ, క్యాలీఫ్లవర్, బ్రోకలీ వంటి కూరగాయలలో గోయిట్రోజెన్స్ ఉంటాయి. వీటిని ఉడికించి తీసుకోవడం వలన గోయిట్రోజెన్ల ప్రభావం తగ్గుతుంది. కొంతమందికి గ్లూటెన్ వలన థైరాయిడ్ సమస్యలు రావచ్చు. గోధుమలు, బార్లీ, రైస్ వంటి ధాన్యాలలో గ్లూటెన్ ఉంటుంది. గ్లూటెన్ సెన్సిటివిటీ ఉన్నవారు గ్లూటెన్ లేని ఆహారాలను తీసుకోవడం మంచిది. సోయా ఉత్పత్తులు థైరాయిడ్ హార్మోన్ల శోషణను ప్రభావితం చేయొచ్చు. కాబట్టి సోయా ఉత్పత్తులను మితంగా తీసుకోవడం మంచిది.
చికెన్ మరియు మటన్ విషయంలో చికెన్ను మితంగా తీసుకోవచ్చు, కానీ మటన్ను తక్కువ పరిమాణంలో తీసుకోవడం లేదా పూర్తిగా నివారించడం మంచిది. ఆరోగ్యకరమైన ఆహారం, వ్యాయామం అవసరం. థైరాయిడ్ సమస్య ఉన్నవారు తమ ఆహారం గురించి డాక్టర్ను లేదా డైటీషియన్ను సంప్రదించడం మంచిది. వారు మీ పరిస్థితికి తగిన ఆహార సలహాలు ఇస్తారు. స్వీయ వైద్యం చేసుకోకూడదు.